ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ నమ్మించేసి ప్రజలందరూ మోసం చేసి యువతను మోసం చేసి నిండా ముంచి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిపోయాడు. సో బీఆర్ఎస్ పార్టీలో చేయడం తప్పు కాదు, నేను అంటలేను. ఏ పార్టీ మీద అయితే వ్యక్తిగతంగా విమర్శలు చేసిండో ఒక రేంజ్లో కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావును మామూలుగా తిట్టలే. ఇప్పుడు నా రేవంత్ రెడ్డిని కూడా అంతగానో తిట్టలే, ఏ బీజేపీ వాళ్ళని కూడా అంతగానో తిట్టలే, ఏ సిపిఐ పార్టీ chandrababu naidu కూడా అంతగానో తిట్టలే. కానీ కేసీఆర్ని మాత్రం ఇష్టం వచ్చినట్టు తిట్టిన మనోడు.
kcr ఒక పాస్పోర్ట్ బ్రోకర్, నకిలీ కరెన్సీ దొంగ.
నమ్మినాం మేము కూడా kcr చేసిన అవినీతి అక్రమాలు, ఈయన చేసే అన్ని పనులను RS Praveen Kumar comments on KCR, KTR, BRS party అని చెప్తే కుప్పలు కుప్పలు వీడియోలు వస్తాయి. మా గతంలో చెప్పిండు మనోడే, నా ఫోన్లు ట్యాప్ చేస్తుర్రు, నన్ను రాజకీయంగా ఎదగనిస్తలేరు, నా ఫోన్ అంతా ట్యాప్ చేస్తుర్రు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మీద, kcr మీద, కేటీఆర్ మీద విపరీతమైన కామెంట్లు చేసిండు మనోడు.
kcr గారు, మీరు మా ఫోన్ లాక్ చేస్తున్నారు.
సరే, మనోడికి సడన్గా ఇప్పుడు సిట్ విచారణ నుంచి నోటీసులు వచ్చినాయి. నువ్వే చెప్పినావు కదా బాబు, నాకు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, నన్ను వ్యక్తిగతంగా హరాస్ చేస్తున్నారు, నన్ను ఎదగకుండా చేస్తున్నారు అని చెప్పి. ఇప్పుడు పార్టీ మారడంగా ఒకసారి వెళ్ళి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇక్కడ ఉంది ఏమని చెప్తున్నా, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నాకు నోటీసులు జూలై 14న అందినాయి. అయితే ట్విస్ట్ ఏంటంటే ఈ విషయం సిట్ కన్నా ముందు తెలంగాణ గడ్డ మీద సర్క్యులేట్ అవుతున్న ఆంధ్రజ్యోతి అనే పేరు ఒక పత్రిక చాలా తెలివిగా ఇక ప్రవీణ్ వంతు అనే శీర్షికతో నన్ను అతను నిందితుడు అనుకునేలా జూలై 7 అనే ఒక మిస్లీడింగ్ వార్త రాసింది. చివరి దాకా చదువుతూనే అందులో ఏముండదు. ఏ పత్రిక దీని గురించి పెద్దగా రాయడం లేదు. తెలంగాణ ప్రజల పెట్టుబడితో నడుస్తున్న పత్రికలు నమస్తే తెలంగాణ, వెలుగులను రేవంత్ రెడ్డి గారు ఎందుకు బ్లాక్ చేస్తున్నారనేది అందరికీ తెలుసు. ప్రజల పెట్టుబడితో నడుస్తుందంట నమస్తే తెలంగాణ, వెలుగు పత్రికలంట. అది బీఆర్ఎస్ పార్టీ పేడ్ పత్రికలు, అవి బీఆర్ఎస్ పార్టీ సొంత పత్రికలు, అవి ప్రజలకు అందరికీ తెలుసు. ప్రజల సొమ్ముతో నడుస్తున్నాయి కాదు, బీఆర్ఎస్ పార్టీ సొమ్ముతో నడుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కవిత, కల్వకుంట్ల kcr, కల్వకుంట్ల తారక రామారావు, తన్నీరు హరీష్ రావు చేతుల మీద నడుస్తున్న పత్రికలు నమస్తే తెలంగాణ. టీ న్యూస్ టీ న్యూస్ ప్రజల పెట్టుబడితో నడుస్తున్నాయి. ప్రజలకు ఏం చందాలు ఇస్తే నడుస్తున్నాయి అని ప్రజలందరి చందాలు అన్ని పార్టీలకు సంబంధించిన వార్తా పత్రికలకు ప్రజలు చందాలు ఇస్తారు. ఏ పార్టీ ఏం చొక్కా కాదు. నమస్తే తెలంగాణ, టీ తెలుగు, టీ న్యూస్ బీఆర్ఎస్ పార్టీ పెంపుడు పత్రికలు అవి. అట్లా అని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీని ఒక్కడినే అంటలేను. టీడీపీ పార్టీ కూడా TV5, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఉంటాయి. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పార్టీలకు సంబంధించిన సాక్షి, ఎన్డీటీవీ, TV9 పనిచేస్తాయి. మీ బీఆర్ఎస్ పార్టీకి 10 TV, నమస్తే తెలంగాణ, టీ న్యూస్ పనిచేస్తాయి. అలా వాస్తవం ఏముంది? ప్రజల ఏం పిచ్చోళ్ళు ఏం కాదా? ప్రజల పెట్టుబడితో నడుస్తున్న పత్రికలు అని చెప్పి ఈయన గురించి వ్యక్తిగతంగా మాట్లాడితే గలీజ్ ఉంటుంది. ఎందుకంటే జర రెస్పెక్టేబుల్ పోలీస్ ఆఫీసర్ కాబట్టి గుండు గుండు అంటారు. కింద కామెంట్లు వస్తాయి, నేను అంటలేను. కింద కామెంట్లు చూస్తే మొత్తం గుండు గుండు అంటారు. ఒకప్పుడు బీఎస్పీ పార్టీ అధ్యక్షుడు మనం ఎంత మంచి కామెంట్లు వచ్చినాయో ఇప్పుడు గలీజ్ కామెంట్లు. బీఆర్ ప్రవీణ్ కుమార్కి పెట్టిన ట్వీట్ల కింద, ప్రవీణ్ కుమార్ చేసిన వీడియోల కింద కామెంట్లు చూస్తే ఊరేసుకొని చచ్చిపోతారు.